Hi friends, good morning అందరికీ. ఇది ఒక మంచి వైలెట్ కలర్ చీర అండి. మంచి మంచి చిన్న మెరుపు ఉంది, బార్డర్ కూడా ఉంది. చీరంతా ఇలా పళ్ళు ఉంది. పళ్ళు చూడండి ఎంత రిచ్గా కనబడుతుందో. అలాగే సేమ్ బుటాలు బుటాలు ఉన్నాయి చీరంతా. ఇది ఏ ఫంక్షన్కైనా నైట్ టైం వెళ్ళామనుకోండి, సింపుల్ బర్త్డే ఫంక్షన్లు ఏవైనా అనుకోండి.
ఏటి నేరేడు పండులాగా ఉన్నదేటండి అది?
నేరేడు పండు రంగే.
ఆ!
ఆగు, నేను పూర్తిగా చెప్పేసి
అంటే మా మా దీంట్లో అడుగుతానండి నేరేడు పండు కలర్ అని. నా నా స్టైల్లో అడుగుతాను.
నేరేడు పండు రంగు
మీ స్టైల్లో మీరు చెప్తాండ్రు.
నీ వైలెట్ కలర్ అన్నానా నేను?
హుహు. మీరు వైలెట్ కలర్ అన్నారు.
నేరేడు పండు అన్నాను.
నేను నా స్టైల్లో నేను అడిగాను. ఎంతండి ఆ చీర?
ఈ చీర వెయ్యి రూపాయలమ్మా,
వాళ్ళకండి.
సింపుల్గా వెయ్యి రూపాయలు.
చాలా బాగా చెప్పారండి.
మరి ఎంతకి ఇచ్చిమంటావు?
బాగా చెప్పారు.
సింపుల్గా వెయ్యి రూపాయలు. చూడు ముందు చీర కలర్ చూడు ఎంత బాగుందో, వైలెట్ కలరు, నేరేడు పండు రంగు చూడు.
అదే మరి భలే చెప్పారండి. హ్మ్.
ఇలాగ వేసుకుంటే చూడు, నైట్ టైము నువ్వు కట్టుకొని ఎక్కడికైనా వెళ్తే ఎంత బాగుంటుంది చూడు, ఇలా బాగుంటుంది, ఎంత బాగుంటుందో.
బాగా చెప్తాన్రండి. అచ్చా! ఇచ్చేయండి మూడు వందలు ఇస్తాను. ఓహో!
ఇలా వాక్ వాకింగ్ చేసి ఎక్స్పోజింగ్ కాదు అది, ఎక్స్పోజింగ్ అంటే అది వేరే.
చాలా ఇస్తానురండి. ఎక్స్‌పోజింగ్ భలేగా ఇస్తానురండి. ఆ! ఎంతండి చెప్పండి అసలు రేటు?
ఇది అసలు అసలు రేటే చెప్పాను వెయ్యి రూపాయలు. ఇంకేంటి,
వెయ్యి రూపాయలు లేదండి. ఆ చీరలు నేను తెచ్చానండి.
ఎంతకు తెచ్చావేమి?
ఎంతకు తెచ్చానమ్మి అంటారేటండి?
ఎంతకు తెచ్చావు?
అక్క నేను తెచ్చాను నాలుగు ఐదు వందలకు తెచ్చాను అక్క.
ఐదు వందలకు కాదు, ఐదు వందలకు కాదు, ఏడు వందలకి తెచ్చినా కూడా నేను వెయ్యి రూపాయలకే తొమ్మిది తొమ్మిది వందలకి ఇస్తాను.
హ్మ్. హ్మ్. ఇవ్వరా? మరొక మాట లేదా?
మరొక మాట తొమ్మిది,
నాకు చీర నచ్చింది ఇచ్చియ్యక్క ఆరు వందలు ఇస్తాను ఎందుకేటి?
ఆరు వందల ఆరు వందలు కాదే, ఆరు వందలు కాదు, ఏడు వందలు.
ఆ! హ్మ్. ఎందుకక్క సెంటిమెంట్ తాయిలమెంట్ రాస్తావు కానీ రా అక్క.
అయితే ఎనిమిది వందలు ఇవ్వు, ఎనిమిది వందలు ఇవ్వు.
చాలు కానీ అక్కని అన్ని దానికైనా ఇవ్వాలా?
వెయ్యి రూపాయల నుంచి నాకు అలా దింపేస్తున్నావేటి?
అక్కని అన్ని దానికైనా ఇవ్వాలి. సెంటిమెంట్ తాయిలమెంట్ మరి ఇంక ఇన్ని మాటలు లేవు. ఆ, అక్కని అన్ని దానికైనా ఇచ్చేయాలి ఆరు వందలకి.
ఇచ్చేయాలి. ఇదిగో బ్లౌజ్ చూసావా ఎంత బాగుందో చూడు.
ఏ బౌజు అన్నీ ఏదన్నీ అదేం ఊరికింత తయారైపోయినది బౌజు. చే చలితే కూడా కంటే ఊరగాయ ఎక్కువైపోతుంది.
బ్లౌ
చాలు కానీ ఆరు వందలకి ప్యాక్ చేసి మరి ఇన్ని మాటలు లేవు. ఆ,
అన్నీ నీ ఇష్టమే, నా ఇష్టం లేదు ఇక్కడ.
అచ్చే లేదు ఇన్ని మాటలు లేవు.
వచ్చి కొనుక్కున్న రాజ్యం.
కొనుక్కున్నా కొనుక్కోపోయినా సరే నేను అక్క అని అన్నప్పుడు నువ్వు ఇచ్చివలసిందే.
సరే సరేలే, ఓకే ఓకే, డన్ డన్, ఇచ్చేస్తానులే.
ఇన్ని మాటలు లేవు. సెంటిమెంట్ తాయిలమెంట్ మరలేదు.
సరే బాయ్.
అక్క అన్నదానికి ఇచ్చేయడమే ప్లాక్సెస్. Okay, bye bye.
okay.